Hi everyone, welcome to Chandini's world. ఇక్కడైతే ఇది టుడే వ్లాగ్ అండి. ఈరోజు అయితే ఫ్రైడే కదా, సో మటన్ అయితే తీసుకొచ్చానమాట. ఖైమాను, మట్టన్ కీమా ఖిచడి చట్నీ అండి వండుతున్నాను ఈరోజు, వండానమాట మధ్యాహ్నము. సో అది మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఫస్ట్ హాఫ్ కిలో మటన్ తెచ్చానండి, ఇది ఖైమా కోసం అని చెప్పేసి. ఇలా మెత్తని కండలన్నీ చెప్పేసి సైడ్ తీసేసి అందులోకి ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, చెక్క లవంగం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అది వేసేసానమాట. వేసేసిన తర్వాత కొత్తిమీర చల్లేసాను. కొత్తిమీర చల్లిన తర్వాత ఆనియన్స్ అండి, కొన్ని ఒక ఆనియన్ అనుకోండి, ఒక ఆనియన్ చల్లేసాను. ఇక్కడ కొబ్బరి పొడి అండి, ఇది కొబ్బరి పొడి ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటామండి ఇంట్లో. సో ఆ కొబ్బరి పొడి అనేది చల్లేసాను. అలాగే ఆనియన్స్ అనేది వేసేసాను అనమాట. హాఫ్ కిలో మటన్ తీసుకునేసి అండి నేను, అందులో బోన్స్ వస్తాయి కదా, ఆ బోన్స్ అన్నీ కొద్దిగా సపరేట్గా ఒక 8-9 విజిల్స్ అనేది పెట్టేస్తానమాట. ఇలా బోన్స్ సపరేట్ చేసి ఈ మెత్తని కండలు వచ్చేసి సపరేట్ చేసేస్తానండి. బయట మార్కెట్లో అయితే ఖైమా కూడా దొరుకుతుందండి, కానీ ఆ ఖైమా నాకు ఎందుకో కొవ్వు వేసి కొద్దిగా ఎక్కువ, అది నాకు వండుతున్నప్పుడు ఒక స్మెల్ వస్తుంది అనమాట. నాకు ఆ స్మెల్ నచ్చదు. సో మా వారు కూడా అంత ఇష్టపడరు, పిల్లలు కూడా ఇష్టపడరనమాట. కాబట్టి నేను ఇలా అయితే మటన్ అయితే తీసుకొని వచ్చేసి ఇలా బోన్స్ సపరేట్ చేసేస్తానండి. ఆ బోన్స్ని కూడా మంచిగా పక్కన ఉడకవేస్తానమాట. ఇలా మొత్తం నీట్గా కలిపేసానండి. మసాలా దినుసులన్నీ వేసి మసాలా అంతా వేసేసి కలిపేసి మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో అయితే అర్ధ అర్ధం వేసి ఇలా అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇక్కడ ఇలా మిక్సీ పట్టుకొని వేసేసిన తర్వాత ఇలా చూడండి, మిక్సీ జార్లోకి అయితే వేసేసి మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత అంతా ఇంకొకసారి కలిపేస్తానండి. అంతా మసాలాలన్నీ మంచిగా అంతా కలిసిపోయేటట్టుగా అంతా కలిపేస్తానమాట. కలిపేసిన తర్వాత ఇలా ముద్దలుగా ఉండలుగా తయారు చేసుకుంటానండి. ఇలా అంతా మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో, నాకైతే ఈ సైజ్ ఎనఫ్ అనమాట. సో అందుకని చెప్పేసి ఈ సైజులో అయితే నేను ఉండలు తయారు చేసేసుకొని ఇలా పక్కనైతే పెట్టేసుకుంటాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఇవి చేయొచ్చు కదండి, ఇది ఆయిల్ హీట్ అవ్వాలి కదా మనకి, అందుకనే కడాయి పెట్టేసుకొనేసి ఆయిల్ అనేది తగినంత ఆయిల్ అనేది వేసేసుకునేసి, ఇప్పుడు మటను చికెన్ ఇలా వండితే కొద్దిగా ఆయిల్ అయితే కావాలి కదండి. ఇక్కడ బోన్స్ అయితే కొన్ని నేను ఆల్రెడీ ఉడికించేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా కడాయి పెట్టేసి ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత ఇది హీట్ ఎక్కే వరకు నేను పక్కనైతే ప్లేట్లో అవి ఉండలు అనేది తయారు చేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ వేసేసిన తర్వాత ఇక్కడైతే మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి ఇందులో. నాకు పిల్లలు తినరని చెప్పేసి నేను పచ్చిమిర్చి వేయలేదనమాట. మామూలుగా నేను పచ్చిమిర్చి కూడా వేస్తాను, మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేసి పక్కనైతే ఆ ఉండలు అయితే తయారు చేసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా రంగు చేంజ్ అయిన తర్వాత, అంటే పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకే అండి, మరీ ఎక్కువ రంగు వచ్చేంత వరకు అయితే పెట్టకండి. మనం ఎందుకంటే ఉండలు కూడా వేసి మనం అవి కూడా వేయించేపాటికి ఈ ఆనియన్స్ ఏమైతాయంటే మాడిపోతాయి అన్నమాట. అందుకు పచ్చివాసన పోయేంత వరకే. ఇక్కడ వచ్చేసి మనకి కొద్దిగా కలర్ఫుల్గా కనిపిస్తే పిల్లలు మంచిగా అట్రాక్టివ్గా తింటారు, అట్రాక్ట్ అయ్యి తింటారు కదండి. కాబట్టి నేను కొద్దిగా ఆల్రెడీ పసుపు అనేది వేసేసాం కదా, మరీ ఎక్కువ అయిపోతుంది అనేసి నేను పసుపు వేయడం లేదు. ధనియాల పొడి, కొద్దిగా కారం పొడి వేసాను అనమాట. ఇక్కడ వేసేసాను. వేసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా వేయించేసానండి. వేయించిన తర్వాత మనం ఆల్రెడీ ఉండలు తయారు చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ ఉండలన్నీ ఇందులోకి మట్టన్ కీమా ఉండలు అనేది వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసేసి వీటిని ఏమి చెదరనీయనండి. ఇంకా నేను ఇలా మొత్తం అనేది వేసేసి ఇంకా మూత అనేది పెట్టేస్తాను అనమాట. మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాలు సిమ్ములో పెట్టేస్తాను. సిమ్ములో పెట్టేసి మంచిగా మగ్గనిచ్చేస్తాను అనమాట. అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేసి అవన్నీ మంచిగా ఉండ అనేది చెదరకోకుండా అయిపోతుంది అనమాట. మనం ఇప్పుడే చెంచా పెట్టేసి మనము స్పూన్ పెట్టేసి ఇది చేసేసామనుకోండి, దాన్ని కలియదిప్పేస్తే ఏమైపోతుంది అంటే ఆ ఉండలు అనేది చెదిరిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి ఏం పెట్టకోకుండా మూత పెట్టేసి అయితే ఇలా వదిలేయాలి. ఒక 4-5 నిమిషాలు అనేది వదిలేయాలి. అది కూడా హై ఫ్లేమ్ పెట్టకోకుండా లో ఫ్లేమ్లోనే పెట్టేసి వదిలేయండి. ఇంకా ఇది అనేది మనకి ఉడకాల కదా, మగ్గాల కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఖిచడి తయారు చేయడానికైతే కడాయి అనేది పెట్టేశాను అనమాట. ఆయిల్ వేసేస్తున్నాను కడాయిలో, తగినంత ఆయిల్ వేసేసిన తర్వాత ఆ ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు ఈ మూత అనేది తీసి మనం చూస్తున్నాం అనమాట. ఇది ఎంతవరకు వచ్చాయని చూడండి. ఇట్లా మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, ఎందుకంటే మనం కొద్దిగా ధనియాల పొడి, కారం పొడి అనేది యాడ్ చేసుకున్నాం కదా, అందుకనే అక్కడ వచ్చేసి ఇలా అయింది. ఇది ఉడికిచ్చిన మటన్ అండి. ఇందులోకి వచ్చేసి ఆల్రెడీ నేను కొద్దిగా పసుపు, దాంట్లోకి ఆ బోన్స్కి తగినంత లైట్గా ఉప్పు, పెప్పర్ పౌడర్ అండి. ఆ పెప్పర్ పౌడర్ వేసినాను. అది ఒక సూప్ లాగా రెడీ అయిపోయింది అనమాట. ఆ బోన్స్లో ఉన్న వాటర్ అవైతే పడేయకండి, ఆ వాటర్ కూడా చాలా టేస్టీ ఉంటాయన్నమాట ఇలా వేస్తే. అవి కూడా ఒక పక్కన మగ్గుతూ ఉంటాయి అని చెప్పేసి అవి ముందే వేసామనుకోండి బోన్స్, ఆ ఉంటలకన్నీ తగిలి చెదిరిపోతాయి. ఇప్పుడు మనం అది మగ్గింది కదండి, అందుకని ఇప్పుడు వేసామనుకోండి బోన్స్ అవన్నీ ఏమవుతుందంటే ఉండలు చెదరవు, ప్లస్ మనకి బోన్స్ కండ కూడా ఉడికిపోతుంది అనమాట మంచిగా. అక్కడ కిచిడికి పెట్టాం కదా, అది వచ్చేసి ఆయిల్ హీట్ అయిపోయింది అనమాట. సో మనం ఏం చేసామంటే దాంట్లో కొద్దిగా పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి వేయించడానికి అని చెప్పేసి మూత పెట్టేశాను అనమాట. అది కలర్ చేంజ్ అవ్వాలి కదా మనకి, మగ్గిపోవాలి కాబట్టి పెట్టేశాను.
ఈ మట్టన్ కీమా అయితే మా ఇంట్లో చాలా ఇష్టపడతారండి, పిల్లలు కూడా మంచిగా తింటారు. ఇక్కడ వచ్చేసి చెక్క అండి, నేను చెక్క వేసాను అనమాట. సో అది కొద్దిగా మగ్గిన తర్వాత పుదీనా అండి. పుదీనా యాక్చువల్లీ ఇంట్లో అయిపోయిందండి, అందుకని చెప్పేసి అవాయిడ్ చేశాను అనమాట. ఇంకా లేనప్పుడు ఏం చేస్తాను చెప్పండి, అందుకనే వేయలేదు. దాంట్లోకి యాక్చువల్గా అంటే పుదీనా వేసుకుంటాము, మెంతి ఆకు అండి, మెంతి ఆకు వేసుకుంటాం అనమాట. సో మెంతి ఆకు ఉంది ఇంట్లో, సో ఆ మెంతి ఆకు అయితే వేసేసి వేయించడానికి అయితే పెట్టాను. ఇక్కడ ఇంకొకటి ఏమంటే మనకి ఈ కీమా వంటలు అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటే పిల్లలు మంచిగా ఇష్టపడతారు. ఎక్కువ డ్రై అయిపోయినా కూడా తినడానికి ఇబ్బంది పడతారు, తినరనమాట పెద్దగా. మా ఇంట్లో అయితే తినరండి, కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉంటేనే మంచిగా లైక్ చేస్తారు. అందుకనే టమోటాస్ అయితే వేసేసారు. టమోటా వేయడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా కలరు వస్తుంది, ప్లస్ జ్యూసీ జ్యూసీగా కూడా వస్తుంది అనమాట. సో అక్కడ అవి అయితే టమోటాస్ వేసేసాను. ఇంకా ఇక్కడ కూడా ఫైనల్గా వచ్చేసి టమోటాలు అవి మగ్గిపోయాయండి. మెంతి ఆకు వేసేసిన తర్వాత అది కూడా కొద్దిగా మగ్గిన తర్వాత టమోటాస్ అయితే వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఇక్కడ కూడా మనం ప్యారలల్గా చేస్తున్నాం కదా, సో నేను వీటిని కూడా చూసుకోవాలి కాబట్టి అన్నీ మంచిగా కలియదిప్పేశాను. ఇక్కడ కొద్దిగా ఏమైనా వాటర్, ఎన్ని వాటర్ వచ్చాయి చూడండి ఆ ఖైమాలో నుంచి. మనం అస్సలు వాటరే వేయలేదు ఇప్పుడు వరకు కూడా. సో ఆ మంచిగా వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు అయితే నేను వదిలేశాను అనమాట. అందులో కూడా మంచిగా ఉడికేస్తుంది అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచడి అండి. కిచడీలోకి మనం టమోటాస్ వేసాం కదా, అవి మంచిగా మగ్గిపోయాయి అనమాట, మెత్తగా అయిపోయాయి. కాబట్టి నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఏం కాదు తగినంత పసుపు, ధనియాల పొడి వేసేసానండి. ఇంకొకటి వచ్చేసి లవంగాల పొడి. మనం చెక్క వేసాం కదా, నేను వచ్చేసి ఇట్లా లవంగాలు, మిరియాలు, జీలకర్ర పొడిలు చేసి సపరేట్ సపరేట్ పెట్టుకుంటానండి. అదైతే నేను ఇక్కడ లవంగాల పొడి అయితే వేసేసాను అనమాట. వేసేసి అది పచ్చివాసన పోయేంత వరకు వేగించడానికి అని చెప్పేసి ఇట్లా పెట్టేశాను అనమాట. ఇక్కడ ఖైమా చూస్తున్నాను, మటన్ ఖైమా అనేది చూస్తున్నాను. ఇక్కడ ఎందుకంటే నేను అట్లా స్మాష్ చేస్తున్నాను. మనము స్మాష్ చేయకోకుంటే ఆ ఉంట ఉంటగానే ఉంటుందండి, అంటే మనకి మెత్తగా అవ్వదనమాట. అంటే లోనికి కూడా మనకి వాటర్ పోయి లోన కూడా మంచిగా ఉడకడానికి అని చెప్పేసి నేనేం చేస్తున్నా, దాన్ని కొద్దిగా స్మాష్ చేస్తున్నాను అనమాట. గరిటతోనే స్మాష్ చేసేసాను. ఇంకా స్మాష్ చేసేసి వాటర్ వేసేసాను అనమాట. అంటే ఆల్రెడీ అదే అర్ధం ఉడికిపోయిందండి, ఇంకొక అర్ధం ఉడకాల మెత్తగా, పిల్లలు తినే పని కదా, మంచిగా ఉంటుందని చెప్పేసి ఇంకా కొన్ని వాటర్ వేసేసి మగ్గనిస్తున్నాను అనమాట. ఇక్కడ మనం కిచడి అనేది చూస్తున్నాం కదా, కిచడీలోకి ఏమంటే అవి మంచిగా మగ్గిన తర్వాత ఇక్కడ వాటర్ వేసాను. నేను ఆ గ్లాస్ ఒకటి వేసాను కదండి, గ్లాస్తో వాటర్ వేసాను. ఆ గ్లాస్తో నేను 2 గ్లాసుల బియ్యాన్ని గంట ముందే నానేసుకున్నానండి. అవి మసూరాలన్నమాట.
ఆ మసూరాలు కూడా పాత బియ్యం అనమాట. పాత బియ్యం కాబట్టి మనకి అన్నం కూడా మంచిగా ఒదుగుతుంది, వాటర్ కూడా కొద్దిగా ఎక్కువ తీసుకుంటాయి. కాబట్టి నేను 4 గ్లాసుల నీళ్ళు అనేది పోసేసాను అనమాట ఇందులో. అది కూడా ఒక గంట ముందే నానేసాను. అది నానేసి ఇంకా ఉప్పు వేసేసి పెట్టేశాను. ఇక్కడ చట్నీ అండి, అది ఖిచడి చట్నీ ఖైమా. ఈ కాంబినేషన్ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. యాక్చువల్గా ఈ రెసిపీ వచ్చేసి ఈ ఖిచడి మటన్ ఖైమా చట్నీ. ఈ మటన్ ఖైమా ఖిచడి వచ్చేసి మా అత్తగారి దగ్గర చూసి నేర్చుకున్నానండి నేను. వాళ్ళ అమ్మ చేతితో ఈ ఖిచడి ఖైమా అనేది మా ఆయనకు చాలా ఇష్టము. సో ఇంకా మన హస్బెండ్కి చేసి పెట్టుకోవాలని మనకు కూడా ఇష్టం ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళ స్టైల్లోనే చేస్తే మంచిగా తింటారని చెప్పేసి నేనైతే ఇది నేర్చుకున్నానండి. ఈ రెసిపీస్ అయితే మా అత్తగారి నుంచినే నేర్చుకున్నాను నేను. బాగా వండుతాను కూడా, ఈ మధ్యలో చాలా మంచిగా అయితే వండుతానండి. నాన్ వెజ్ అయితే సూపర్గా వండుతాను నేను. సో ఇక్కడైతే ఫైనల్గా ఇంకా వాటర్ అన్నీ మంచిగా ఉడికి అదే తెర్లుతున్నాయి అనమాట. వాటర్ తెరిలిపోతుంది కాబట్టి ఇంకా రైస్ ఆల్రెడీ నానేసుకున్నాం కదా, వాటర్ అన్నీ వంచేసుకునేసి అందులోకి ఇంకా బియ్యం పోసేసానండి. బియ్యం పోసేసి ఉడికించడానికి అని చెప్పేసి మూత పెట్టేసాను అనమాట. సో హై ఫ్లేమ్ పెట్టేశానండి అది. ఇంకా అది మూత పెట్టేసి ఇక్కడ వచ్చేసి ఖైమా చూస్తున్నాను అనమాట. వాటర్ వేసాం కదా, మంచిగా కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చాను అనమాట. ఇది చూడండి మన కలర్ ఎంత చేంజ్ అయిపోయింది కదా ఇక్కడ. చాలా బాగా టేస్ట్ కూడా అదే రేంజ్లో ఉంది, చాలా బాగుందనమాట. సో ఫైనల్గా అయితే వాటర్ అన్నీ ఇంకిపోతున్నాయని చెప్పేసి కొత్తిమీర జల్లేసాను అనమాట. కొత్తిమీర జల్లేసాను, గార్నిష్ అయిపోయింది. ఫైనల్గా మనం మట్టన్ కీమా కూడా రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ ఒక గంట సింబల్ కనిపిస్తుంది, దాన్ని అయితే నొక్కండి. ఆల్ అనే సింబల్ కనిపిస్తుంది, గంట సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే చేరుతుందండి. కాబట్టి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మట్టన్ కీమా, ఈ ఖిచడి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లోకి వచ్చేసేయండి, మాట్లాడుకుందాం. తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి నాకు. ఫైనల్గా అయితే మన మట్టన్ కీమా అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ ఖిచిడి అనేది రెడీ అవుతూ ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము కొద్దిగా నిమ్మరసం అనేది ఆల్రెడీ పెట్టేసుకున్నామండి. ఆ నిమ్మరసాన్ని చల్లేసుకోవాలన్నమాట, అందులోకి వేసేసుకోవాలి. నిమ్మరసం వేసుకుంటే ఉడికేటప్పుడే నిమ్మరసం వేస్తానండి నేను, ఎందుకంటే ఈ అన్నం అనేది ముద్ద అవ్వకోకుండా బాగా పొలుకులు పొలుకులుగా రావడానికి అని చెప్పేసి అది ఉడికే టైంలో అయితే నేను మస్ట్ అండ్ should అయితే నిమ్మరసాన్ని అనేది వేసేస్తానండి. ఇక్కడ ఇంకొకటండి, నేను ఇప్పుడు ఒక క్లాత్ చూపించాను కదా ఇక్కడ, ఇది వచ్చేసి మా ఇంట్లో నైటీస్ కానీ ఏదన్నా కాటన్వి డ్రెస్సెస్ ఇలా ఉంటే నేను మ్యాక్సిమం పడేయనండి. వాటన్నిటిని మంచిగా ఒక సైజులో మనకి ఇప్పుడు ఏమన్నా తుడుచుకోవాలి కదండి, ఇట్లా గ్యాస్ స్టవ్ కానీ ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ మిషన్, టీవీలు, టీపాయ్ ఇదన్నీ తుడుచుకోవాలి కదా, అంటే క్లీన్ చేసుకోవాలి కదా. వాటన్నిటికీ మనం ఏదైనా క్లాత్ యూస్ చేయాలంటే అంటే ఇలాంటి క్లాత్లు కాటన్ క్లాత్లు అయితే మనకు మంచిగా యూజ్ అవుతాయండి. సో ఇది ఒక చిన్న టిప్ అనమాట నా తరఫు నుంచి. సో మీకు కూడా నచ్చినట్టయితే ఇలా చేయండి. మనం ఎట్లా టైలరింగ్ చేస్తుంటాం కాబట్టి ఇలాంటి చిట్టి చిట్టిగా ఒక హ్యాండ్ కర్చీఫ్ లాగా అనుకోండి, లైక్ అలా కట్ చేసుకుని వేసేసి ఇలా కుట్టేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా యూజ్ అయిపోతుంది అనమాట. ఇలా నేను వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్, ఇలా టీపాయలు, టీవీలు, గ్యాస్ స్టవ్లు ఇలా తుడుచుకోవడానికి అయితే ఒక్కొక్కటి పెట్టేశానండి. కొన్ని రోజులు ఇంకా గలీజ్ అయిన తర్వాత అవి తుడిచేసుకొనేసిన తర్వాత వాష్ చేసేసుకొని మళ్ళీ రీసైకిల్ చేస్తుంటాం అనమాట, అంటే వాడుతుంటాము. ఇలా మీకు కూడా ఈ టిప్ అనేది నచ్చినట్టయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫైనల్గా అయితే మన ఖిచడి ఫినిషింగ్ టచ్లో ఉందన్నమాట. సో ఇలా అండి రెడీ అయిపోయింది ఖిచడి చట్నీ మటన్ ఖైమా.